తొందల మీ పక్కన ఉంటారా మేము ఎక్కడ ఉన్నాం ఎక్కడ ఉన్నారు గత మేము ఎంత పెద్ద ఎక్కడ ప్రజల సమస్య ఉంటే అక్కడ పోయినాం మేము ఓపెన్ కాస్ట్ అయితే పోయినాం ఫార్మాసిటీ అయితే పోయినాం రైతులు పోయినాం ప్రతి చోట పోయినాం అట్లా త్యాగాతో వచ్చింది రాజకీయ నాయకులతో రాలేదు ఏ రాజకీయ నాయకులతో రాలేదు సోనియం మొక్కతే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది కరెక్టే ఒప్పుకుంటాం చేసింది కరెక్టే కానీ ప్రజల త్యాగాలతో తెలంగాణ వచ్చింది అమర్ల త్యాగాలతో పోరాటం వచ్చింది గాయాలతోటి గాఢ వాళ్ళకి ఎన్ని త్యాగాలు చేశారు అందుకని మేము చాలా నేను సోనియా గాంధీని తామని ఒప్పుకుందాం సోనియా గాంధీ కాబట్టి వచ్చింది తెలంగాణ కాంగ్రెస్ నుండి వచ్చింది కాదు సోనియా గాంధీ ఢిల్లీలోకి వచ్చినది కాబట్టి వచ్చింది అందుకని మనం సోనియాని కూడా కలుసుకుందాం ఫుల్ గా ఉన్నాం సోనియా గాంధీకి కానీ తెలంగాణ కాంగ్రెస్ మాత్రం ఒప్పుకునే లేదు చంద్రబాబు కూడా ఒప్పుకునేది లేదు మాకు భయం అవుతుంది రేపు మళ్ళా చంద్రబాబు గారికి గెలిస్తే తెలంగాణలో కలిసిపోతే మీ కాంగ్రెస్ వల్లే కలుపుతామంటే మాత్రం మాకు భయం అవుతుంది ఎందుకంటే అటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి మిత్రులారా లాఠీ ఇవ్వడానికి లాఠీ పట్టుకునే ఉందాం లూటీ చేసేవాళ్ళు లాఠీలు వేద్దాం మేము రెండో తారీఖు జరిగేది మేము బైకాడ్ చేస్తున్నామని ఇప్పుడే హెచ్చరిస్తున్నాం అట్లా ప్రకటిస్తున్నాము మీరు మేము రావాలంటే మీరు దానికి అర్హత సంపాదించాలి లేకపోతే చేసిన తప్పులని సరిదిద్దుకోవాలి లేకపోతే మేము తెలంగాణ ప్రజల పిలిపిస్తున్నాము జనవరి రెండో నాడు మీరు చేసే సన్మానాలకు ఏ ఉద్యమకారులు పోవద్దని చెప్పి మేము శాసిస్తున్నాం నమస్కారం కాంట్రెక్ట్ చేయడం కాదు కానీ పదేళ్ళు కేసీఆర్ గౌరవించుకోలేదు గౌరవించే నాయకుడు దొరికినప్పుడు మనం ఆదరించాలి ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్తా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇది సందర్భం అది కాదు సందర్భం కాదు సందర్భం కాదు మీరు మాట్లాడడం మీరు మాట్లాడడం తప్పు హండ్రెడ్ పర్సెంట్ తప్పు నేను మీరు తప్పు అంటా నేను ఇంత సందర్భమే కాదు మీరు మాట్లాడకూడదు అట్లా సందర్భమే కాదు మీరు మాట్లాడే సందర్భం కాదు అది ఎట్లా మాట్లాడతారు మీరు అరే మనం ఆదరించడం ఆదరించలేదు ఆదరించడం ముఖ్యమంత్రి రాని మీరు రానండి ఏమన్నట్టుంది కామెంట్ చేయడానికి వచ్చి మీరు మీరు వ్యక్తిగత స్టేట్మెంట్ బయట ఇవ్వండి ఇక్కడ కాదు కదా జూన్ రెండున జరిగేటటువంటి సందర్భము మన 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 తెలంగాణ కోసం మన జరుపుకున్న పండగ అది మీరు కామెంట్ చేసే ఇది సందర్భం కాదు ప్రతి దగ్గర ఒక్కటి వినండి మీరు ప్రతి దగ్గర ఉంటుంది రాజకీయ అవసరాలు వేరు మీ రేపు తెలంగాణ కోసము తెలంగాణ ఏం తప్పు మాట్లాడుతున్నారు మాట్లాడతారు మీరు యాదగిరి యాదగిరన్నా చె <laughs>